ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. ఈరోజు మనం ఈ వీడియోలో పూజలో మనం చెయ్యకూడని కొన్ని తప్పులు, సాధారణంగా పూజ కోసం మనం చెయ్యాల్సినటువంటి కొన్ని విషయాలు, వీటిని గురించి మనం తెలుసుకుందాం. సాధారణంగా ఉదయం మనం నిత్య పూజ చేసుకునేటప్పుడు స్త్రీలైతే ఒంటి స్నానం, అంటే దానినే కంఠస్నానం అని కూడా అంటారు. పురుషులు తలస్నానం తలస్నానం చేసుకొని పూజకు ఉపక్రమించాలి. తడి బట్టలతో పూజ చేయకూడదు. తరువాత స్త్రీలు తలస్నానం చెయ్యరు కాబట్టి జుట్టు ఒక మారు విప్పుకొని తలపై పసుపు నీళ్లు కానీ మామూలు నీళ్లు కానీ గంగా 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 అని మూడుసార్లు అనుకుని జల్లుకోవాలి. లేదు అంటే పుండరీకాక్ష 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 అనుకుని ఆ నామం చదువుతూనైనా నీటిని జల్లుకొని కొప్పు ముడి వేసుకుని పూజకు ఉపక్రమించాలి. జుట్టు విరబోసుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. జడైనా వేసుకోవాలి, కొప్పును ముడైనా పెట్టుకుని పూజ చేసుకోవాలి. పూజలో పరమాత్మ కోసం ఉపయోగించే ప్రతి వస్తువు పవిత్రమైనదయ్యే ఉండాలి. వాడే నీరు శుద్ధమై ఉండాలి. శుద్ధ జలాన్ని మాత్రమే స్వామివారి కోసం ఉపయోగించాలి. న్యాయానికి శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో అయితే నీటిని తెల్లని వస్త్రంతో వడగట్టి ఆ నీటిని మాత్రమే స్వామివారి కైంకర్యం కోసం ఉపయోగిస్తారు. మనం కూడా అలాగే ఉపయోగిస్తూ ఉంటాం, ఉపయోగించాలి కూడా. ఒక మంచి బట్ట తెచ్చుకొని దానిని ఉతికి తరువాత ఈ నీటిని వడగట్టుకోవడానికి ఉపయోగించుకొని ఆ నీటిని స్వామివారి పూజ కోసం ఉపయోగించాలి. అది సంప్రదాయం, అది శుద్ధ జలంగా మనం భావించుకుంటాం. తరువాత మనం ఏ పూజకైనా ఉపయోగించేటటువంటి వస్తువులను శుద్ధంగా చూసుకోవాలి. అంటే మంచి వస్తువులను మనం కొని తీసుకొని రావాలి. మీరు అంటారు, అదేంటండి మార్కెట్లో ఎంతమంది ముట్టుకుంటారు ఏమిటో మనకు అవన్నీ ఎలా తెలుస్తాయి అని. కానీ దానికి మనం ఏమి చేయలేం కదా. మనం ఏదో విధంగా అక్కడ కొనుక్కుని తీసుకొని వస్తాం. వచ్చిన తర్వాత ఆ వస్తువులను కొన్నిటిని, అంటే పళ్ళు అటువంటి వాటిని శుభ్రంగా కడుక్కుని చక్కగా ఒక పవిత్రమైనటువంటి ప్రదేశంలో ఉంచుకుంటాం. తర్వాత పరమాత్మ పూజ కోసం తెచ్చుకునేటటువంటి వస్తువులను కూడా అందరూ అలా చేస్తారు. ఒక పవిత్రమైన ప్రదేశంలో పెట్టుకుంటాం. అది మన బాధ్యత. అంతేకాకుండా తెచ్చుకునే వస్తువులు కూడా నాణ్యంగా ఉండాలి. నాణ్యమైనటువంటి వస్తువులను తీసుకురావాలి. పువ్వులైతే మనం చూసుకోవాలి. వాడిపోయి మాడిపోయి ఉన్నటువంటి పుష్పాలు కాకుండా మంచి పుష్పాలు దొరికితే అవి తీసుకొని రావాలి. కొంచెం పువ్వులైనా పర్వాలేదు, వాటిని ఉపయోగించుకోవాలి. కానీ పాడైపోయినవి, అసలు వాడిపోయినవి, వడలిపోయినవి ఇటువంటి పుష్పాలను మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకూడదు.
తరువాత పుష్పాలు, ఒక పువ్వు ఉందనుకోండి, దాని రేకలు తీసి మనం పూజ కోసం ఉపయోగించకూడదు. పూర్తి పుష్పాన్నే పరమాత్మకు వినియోగించాలి పూజ కోసం. ఒక్క పుష్పం వినియోగించినా పర్వాలేదు, అది పూర్తిగా ఉండాలి. అయితే మీరు అంటారు సాధారణంగా చూడండి, బంతి పూలు పూర్తిగా రెక్కలు విప్పేస్తారు, విప్పేసి అలంకారం కోసం ఉపయోగిస్తారని. అలంకారం కోసం అలా ఉపయోగిస్తే పర్వాలేదు. గులాబీ రేఖలు, బంతి పువ్వు రేఖలు, చామంతి పువ్వు రేఖలు అలా విప్పుతారు. విప్పి కొంచెం అక్కడ అక్కడ డెకరేషన్ కోసం అలాంటివి వాడతారు. కానీ పరమాత్మ పూజ కోసం మనం మిగిలాయనో ఉన్నాయనో చెప్పి అష్టోత్తరం చేసుకోవాలని చెప్పి ఒక పువ్వును పూర్తిగా రెక్కలు విప్పి మాత్రం మనం పూజ చేయకూడదు. అది మనకి అపరాధంలోకి వచ్చేస్తుంది. కాబట్టి ఆ విధంగా ఎప్పుడు చేయవద్దు. పూజ చేస్తున్నప్పుడు మానవ సహజమైన దగ్గు కానీ తుమ్ము కానీ పొరపాటున వస్తూ ఉంటుంది. ఆ విధంగా వచ్చిన వెంటనే మనం ఏం చేయాలంటే, వెళ్ళి వెంటనే చేతులు కడుక్కొని కుడి చేతితో చెవిని తాకి మళ్ళీ చేతులు కడుక్కొని అప్పుడు పూజకు ఉపక్రమించాలి. మనం పూజ చేసుకునేటప్పుడు సెల్ ఫోన్లు పూజ గదిలోకి తీసుకొని వెళ్ళకపోవడమే మంచిది. సెల్ ఫోన్లు తీసుకొని వెళితే మనకి ఏకాగ్రత కుదరదు. ఎక్కడి నుండి ఏ ఫోన్ కాల్ వస్తుందో అని ఆలోచిస్తూ ఉంటాం కొన్ని సందర్భాల్లో. ఏదైనా ముఖ్యమైన కాల్ రావాల్సి వస్తే ఇంట్లో వాళ్ళకి చెప్పడం, చూడండి అని చెప్పడం, లేదా క్లుప్తంగా మనం పూజ చేసుకొని వెళ్ళిపోవాలి. అంతేగాని సెల్ ఫోన్లు పూజ గదిలోకి తీసుకొని వెళ్ళడం మంచిది కాదు, అది శ్రేయస్కరం కూడా కాదు. అలా చేయడానికి ప్రయత్నం చేయండి. తరువాత పూజ యాంత్రికంగా చేయకూడదు. పూజ చేయడానికి ఒకసారి మనం పూజ గదిలోకి వెళ్ళామంటే మనస్ఫూర్తిగా పూజ చేయడానికి ప్రయత్నం చేయాలి. మన మనస్సును పూర్తిగా భగవంతుని మీద లగ్నం చేయాలి. లగ్నం చేసి పూజకు కావలసినటువంటి ఏర్పాట్లు చేసుకోవాలి. వస్తువులన్నీ సమకూర్చుకొని మనం హాయిగా పూజ చేసుకోవాలి. అంతేగాని పూజ చేసుకుంటూ మనసు ఎక్కడో పెట్టుకుంటే మనం పూజ చేసే దానికి ఫలితం ఏమొస్తుంది? రాదు కదా. కాబట్టి తక్కువ సమయం పూజ చేసినా మనసు పూర్తిగా పూజ మీద కేంద్రీకరించి, పరమాత్మ మీద కేంద్రీకరించి పూజ చేసుకోవడం చాలా మంచిది. తరువాత పూజ చేసేటప్పుడు మనం కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి తల గోక్కోవడం లేదా ఒంటిని ముట్టుకోవడం చేస్తూ ఉంటాం. అలా చేయకూడదు. మన తలను అస్సలు తాకూడదు పూజ చేసేటప్పుడు. ఒంటిని కూడా మనం ముట్టుకోకూడదు. ఒంటిలో ఏ పార్ట్ని కూడా మనం ముట్టుకోకూడదు. ఒకవేళ అనుకోకుండా తలగోక్కోవడం, ఒంటిని ముట్టుకోవడం జరిగితే మనం వెళ్ళి చేతులు కడుక్కోవాలి. పూర్తిగా చేతులు కడుక్కొని వచ్చి మళ్ళీ పూజ కోసం కూర్చోవాలి. అంతేగాని అలాగే మనం ఇప్పుడు వెళ్ళలేము, మళ్ళీ ఎక్కడికి వెళ్ళి మనం చేతులు కడుక్కుంటాము అని చెప్పేసి అలా మానేసి పూజ చేయకూడదు. అది అపరాధంగా పరిగణింపబడుతుంది. తరువాత మనం కొన్ని వస్తువులు అంటే పసుపు కుంకుమలు ఒత్తులు, కొంచెం బెల్లం విఘ్నేశ్వరుడికి పెట్టడానికి కానీ స్వామివారికి పెట్టడం కానీ పెట్టడం కోసం కానీ ఉంచుకుంటాం. ఈ బెల్లం అనేటటువంటిది మంచిదే, పాత బెల్లం చాలా మంచిది. కానీ చాలా కాలం అయిపోతూ ఉంటే మనం అలా రోజు తీసి నైవేద్యం పెడుతూ ఉండేటప్పుడు అది కొన్నాళ్ళకి పాడై ఒక విధమైనటువంటి వాసన వస్తూ ఉంటుంది. అటువంటి బెల్లాన్ని మనం బయటికి తీసేసి పెట్టేసి కొత్తది వాడుకోవడానికి పెట్టుకోవాలి. కానీ మళ్ళీ అది అంత పాడైంది మనం వాడుకోకూడదు. అది పాడవదు, కానీ ఎక్కువ కాలం అలా ఉంచడం వల్ల అటువంటి వాసన వస్తుంది. దాన్ని మనం తీసేయాలి. తర్వాత పసుపు కుంకుమలు మనం కొన్ని సందర్భాల్లో ఇంట్లో తయారు చేసుకోలేని సమయాలలో బయట కొని తెచ్చుకుంటూ ఉంటాం. గోపురం అటువంటి బ్రాండెడ్వి. అవైనా కూడా కొన్ని రోజులు అయిన తర్వాత పురుగు పడతాయి, చిన్న పురుగు పడుతూ ఉంటుంది. మనం వాటిని చూసుకోవాలి. ఈ పురుగు పట్టకుండా ఒక చిన్న చిట్కా కూడా ఉన్నది. అందులో కొంచెం ముద్ద కర్పూరం ముక్క వేసేస్తే పురుగు పట్టదు, చాలా రోజుల వరకు మనకు ఉంటుంది. ఈ పురుగు పట్టినటువంటి పసుపు కుంకుమ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. అసలు ఎవరు వాడరు. ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఏమనుకుంటారంటే ఆ జల్లించేస్తే పురుగులు పోతాయి కదా దాన్ని వాడొచ్చా అని అనుకుంటారు. కానీ అలా చేయకూడదు. పురుగు పట్టిందంటే మనం పక్కకి తీసేయడమే, జల్లి మొక్కలకు వేసేయడమో ఇంకేవో దేనికైనా వినియోగించవచ్చు. కానీ పరమాత్మ పూజ కోసం మాత్రం పురుగు పట్టిన వస్తువులు మనం వాడకూడదు. అలాగే కొన్ని ఒత్తులు మనం కొని తెచ్చేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్క సందర్భాల్లో ఇంట్లో ప్రతితో ఒత్తులు చేసుకోవడానికి మనకు సమయం ఉండదనుకోండి, ఒత్తులు కొనుక్కొని తెచ్చుకుంటాం మనం. అవి చాలా రోజులు మన దగ్గర ఉంటే కొంచెం నల్లగా అయినట్టు అయిపోతాయి, మనకే చూడడానికి బాగుండవు అవి, మనకు అసంతృప్తిగా అనిపిస్తుంది. ఇటువంటి ఒత్తులతో మనం పరమాత్మకి ఏం పూజ చేస్తాం అనుకుంటాం. కాబట్టి అటువంటి ఒత్తులతో మనం పూజ చేయకూడదు. అవి పక్కకు తీసేసి ఎప్పుడైనా బయట ఎక్కడైనా దీపాలు పెట్టుకోవడానికి వాడుకోవచ్చు, కానీ పూజ గదిలోకి వాడుకోకూడదు. బయట కూడా ఇటువంటి ఒత్తులు వాడకూడదు, పాడైపోయినవి పక్కకు తీసేసి కొత్త ఒత్తులను కొనుక్కొని మనం పరమాత్మ పూజ కోసం ఉపయోగించుకోవాలి. ఈ విధంగా చాలా విషయాలలో మనం కొంచెం పరమాత్మ పూజ విషయంలో మనం శ్రద్ధ వహిస్తూ ఉండాలి, వహించక తప్పదు. అలా గనుక మనకు శ్రద్ధ గనుక వహించగలిగితే మనం తప్పకుండా పరమాత్మ కృపకు పాత్రులం అవుతాం. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.